హలో అండి, మన లైఫ్లో money అనేది చాలా ఇంపార్టెంట్. మనకి money అనేది ఏ సిచ్యువేషన్లో ఎలా అవసరం అవుతుందో కూడా తెలియదండి. సో అందుకోసం మనము మనీని సేవ్ చేయడం చాలా ఇంపార్టెంట్. అయితే ఈ మనీని సేవింగ్ చేయాలి అంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి, నేను ఎలాంటి టిప్స్ ఫాలో అయ్యాను, ఏం తీసుకున్నాను మీతో షేర్ చేసుకుంటానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. money saving అనగానే ప్రతిరోజు డిబ్బీలో డబ్బులు వేయాలా అనే ఆలోచన చాలా మందికి వస్తుంది. అలా ఏం అవసరం లేదు. వీక్లీ వన్స్ మనము డిబ్బీలో డబ్బులు వేసామనుకోండి, దగ్గర దగ్గర మనము ఒక 20,000 వరకు కూడా సేవ్ చేయవచ్చు. అంటే మనం ప్రతిరోజు money వేయవలసిన అవసరం లేదు, వారంలో ఒక్కసారి money డిబ్బీలో వేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఎగ్జాంపుల్గా చూసుకుందాము. ఇక్కడ నాకు తెలిసిన ఒక చిన్న సామెత మీతో షేర్ చేసుకుంటాను. నిండుగా ఉన్న కుండకి ఒక చిన్న హోల్ రంధ్రం పెట్టామే అనుకోండి, కుండలో ఉన్న నీళ్ళన్నీ బయటకు పోతాయి కదా, అంటే కుండ మొత్తం ఖాళీ అయిపోతుంది. అలాగే మనము ఇంట్లో అనవసరంగా చిన్న చిన్న ఖర్చులు పెడుతూ ఉంటాము, అవసరం లేని ఖర్చులండి. సో ఇలాంటి అనవసరపు ఖర్చులు పెట్టేటప్పుడు ఏంటి అంటే మన బడ్జెట్ కూడా మొత్తం కూడా ఖాళీ అయిపోతుంది. సో ఇదైతే ట్రూ కదా. అయితే ఈ money సేవ్ చేయాలి అంటే ఫస్ట్ మనం ఫాలో అవ్వాల్సిన టిప్ ఏంటి అంటే, చెప్పాను కదా ఎవ్రీడే సేవింగ్ అవసరం లేదు, వీక్లీ వన్స్ మనం money సేవ్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ సాటర్డే 100 రూపీస్ సేవ్ చేసామనుకోండి. సో ఇంట్లో సరుకులన్నీ అయిపోగా, అంటే సరుకులన్నీ తీసుకున్నాము, ఇంట్లో కరెంటు బిల్లు, సో పిల్లల స్కూల్ ఫీజు, ఇంటి అంటే రూమ్ రెంట్, సో ఇవన్నీ కట్టిగా మనకి ఒక 100 రూపీస్ ఎంతో మిగిలింది. ఈ 100 రూపీస్ని మనం ఊరికే ఖర్చు పెట్టకుండా మన హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నామంటే అది ఇంకా మనకి తెలిసింది, ఆటోమేటిక్గా బయటకు వెళ్ళాము అంటే 100 గురించి వెళ్ళామంటే దగ్గర దగ్గర 1000 అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయండి. అలాంటప్పుడు వీటిని మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టకుండా, అంటే మన అవసరానికి పెట్టుకోవాలి, అనవసరంగా ఖర్చు పెట్టకూడదని అంటున్నాను. సో ఈ 100 రూపీస్ని కూడా మనం ఏదైనా డిబ్బీలో వేసుకోవాలన్నమాట. అదేవిధంగా సాటర్డే 100 రూపీస్ వేసాము, లేదు మీ దగ్గర 200 రూపీస్ ఉందా అనుకోండి, సో 200 రూపీస్ కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ సండే అనగానే మనకి వీకెండ్, సో మనకి ఏదైనా 100 రూపీస్ ఉంది లేదా 200 రూపీస్ ఉంది, అలాంటప్పుడు కూడా వీటిని ఊరికే మనము ఖర్చు పెట్టకుండా ఇలా డిబ్బీలో వేసుకుంటూ పోవాలి. అలా మనకి ఎన్ని రోజులు అవుతుంది అంటే మనకి ఏంటి అంటే దగ్గర 7 డేస్ అనగా 52 వీక్స్ వరకు వెళ్తుంది కదా. సో 52 వీక్స్ అంటే మనకేంటి, మీరు 6 మంత్స్ అయినా ఈ డిబ్బీలో వేసుకోవచ్చు, లేదు అంటే 1 ఇయర్ వేసుకున్నారనుకోండి. మనం 1 ఇయర్ వేయడం వల్ల ఏంటి అంటే మనకి అమౌంట్ అనేది కొంచెం ఎక్స్ట్రా అవుతుంది. సో మనం ఏదైనా ఐటమ్ తీసుకోవాలన్నా సరే అమౌంట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. సో ఇక్కడైతే నేను 1 ఇయర్ చూపిస్తున్నాను. 1 ఇయర్లో మనము వీక్లీ 100 రూపీస్ సేవ్ చేసుకుంటూ లేదా 200 రూపీస్ సేవ్ చేసుకుంటూ వెళ్ళామే అనుకోండి, 52 వీక్స్ అవుతుంది. ఈ 52 వీక్స్కి మీరు 100 రూపీస్ సేవ్ చేసిన వాళ్ళైతే మనకి దగ్గర దగ్గర 10,400 రూపీస్ అవుతుంది. చూసారు కదా. అదే మీరు 200 రూపీస్ వేసారే అనుకోండి, దగ్గర దగ్గర 20,800 రూపీస్ అవుతుందండి.
సో వీటితోటే మనం ఏంటి అంటే మనీని చాలా వరకు కూడా ఈ విధంగా సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాము. ఒక్కసారి మనము గోల్డ్ ఏదైనా తీసుకోవాలనుకున్నాం అనుకోండి, చాలా కష్టమండి. సో మనం మధ్య తరగతి వాళ్ళం అయితే మాత్రం ఇంకా కష్టం. ఎందుకంటే ఒకేసారి 10,000 20,000 అంటే మాత్రం ఇంకా మనకి చాలా కష్టం కదా. అలాంటప్పుడు ఈ విధంగా 10 రూపీస్ నుంచి కూడా 10 రూపీస్ని కూడా వేస్ట్గా మనము ఖర్చు పెట్టకుండా ఇలా సేవ్ చేసుకుంటూ వెళ్ళామనుకోండి, ఇయర్లీ దగ్గర దగ్గర 20 to 10,000 వరకు కూడా మనం ఈజీగా సేవ్ చేసుకోవచ్చు. నేను చెప్పే మెథడ్లో నేను చెప్పే టిప్స్ కనుక ఫాలో అయ్యి ఇలా కనుక మీరు చాలా ఈజీగా సేవింగ్ అనేది చేయొచ్చు. ఇప్పుడు వర్కింగ్ లేడీస్ అనుకోండి, అంటే జాబ్ చేసే లేడీస్ ఉన్నారు. సో వాళ్ళు ఆఫీస్కి వెళ్తారు, మంత్లీ శాలరీ వస్తుంది. సో అలాంటి వాళ్ళు ఓకే. కానీ మనం ఇంట్లో ఉంటూ పిల్లలు చూసుకుంటూ, సో ఇంటి బాధ్యతలు అన్నీ కూడా చూసుకుంటూ ఇలా పైసా పైసా ఏది ఖర్చు పెట్టకుండా పొదుపు చేసుకుంటూ ముందుకు పోతే మన చిన్న చిన్న అవసరాలు, పిల్లల స్కూల్ ఫీజులు లాంటివి కూడా ఒడ్డెక్కే ఛాన్స్ ఉంటుంది. సో చూసారు కదా, ఇక్కడ నేను చూపిస్తున్న ఇయర్ రింగ్స్ వచ్చి డైలీవేర్ ఇయర్ రింగ్స్ అండి. సో ఇవి వచ్చి నాకు 18,000 వరకు కూడా కాస్ట్ అయితే పడింది. సో మనం ఈ విధంగా ఒక్కసారి 18,000 పెట్టలేము. ఇలా money సేవ్ చేసుకుని పెట్టామనుకోండి, సో మనము money సేవ్ చేసిన వాళ్ళం అవుతాము, ఒక గోల్డ్ ఐటమ్ తీసుకున్నామనే తృప్తి కూడా మనకు ఉంటుంది కదా. సో ఇలాంటి టిప్స్ అండ్ ట్రిక్స్ కోసం మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.